ఆడది ముగ్గురు పిల్లల్ని చంపేసింది, మనం కన్న పిల్లల్ని చంపేస్తే ఫస్ట్ ఎవరిని పట్టుకెళ్ళారు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆయన పట్టుకెళ్ళారు.
అంటే ఇప్పుడు ఆ కేసు విషయానికొస్తే ఆయన పట్టుకెళ్లారంటే ఈమె కూడా యాక్చువల్‌గా కాన్షియస్‌లో లేదు. మేబీ ఆ ఇషమన్నం ఈమె కూడా కొంచెం తినుండొచ్చు. అంటే జనాల్ని నమ్మించడం కో ఆవిడ తప్పే, నేను తప్పులేదని అనట్లేదు. మేబీ జనాల్ని నమ్మించడం కోసం కొంచెం తినొచ్చు. సో, ఆబ్వియస్‌లీ ఇంట్లో ఉన్నోళ్ళ మీద అనుమానిస్తారు సార్ ఎవరైనా కూడా.
అదే అండి ఇప్పుడు తమాషా మీ మీకు ఒక ఇదే కనుక రివర్స్లో జరిగి ఉంటే మీకు ఇదొకటే కాదు, ఎన్నో ఎన్నో కేసులు.
హ్మ్. అవును.
ఫస్ట్ అంటే మగాడనే వాడిని తీసుకెళ్ళి లోపల వేయండి, ఆడవాళ్ళని తీసుకెళ్ళడానికి అంత ఇది కూడా చేయరు వాళ్ళు.
హ్మ్. ఓకే.
రీసెంట్గా ఒక ఆవిడ ఎవరో ఒక సింగర్, చాలా ఫేమస్ సింగర్, ఆత్మహత్యాయత్నం ట్రై చేసింది. వాళ్ళ ఆయన ఎక్కడో ఉన్నారు, ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి ఆయన అలర్ట్ చేసి మా ఆవిడ తలుపు తీయట్లేదట, అసలు అపస్మారక స్థితిలో ఉంది, వెళ్ళి గమనించండి అని. ఆయన అంతటిగా ఆయన ఎక్కడో ఢిల్లీలోనో కేరళలోనో ఉండి ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళందరూ వెళ్ళి అక్కడ తలుపులు పగలగొట్టి మొత్తానికి ఆవిడని రెస్క్యూ చేసి హాస్పిటల్లో పెట్టారు. ఆయనే కదా ఫోన్ చేసి సేవ్ చేసి ఆయన తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. చట్టంలో ఒకటి ఉందట, రీసెంట్గా ఒక సినిమాలో నేను చూశాను, ఏడేళ్లలోపు భార్యకి ఏదన్నా అయితే ఏ రకంగా అయినా కూడా మగాడే ఫస్ట్ అక్యూజ్డ్ వన్.
హ్మ్.
అదే మగాడికి ఏదన్నా అయితే భార్య అక్యూజ్డ్ కాదు. సో ఏంటంటే చట్టం బై డిఫాల్ట్ మగాడు అనేవాడు ఒక వెధవ, మగాడు అనేవాడు ఒక దోషి బై డిఫాల్ట్. నేను అలా చూసే ఒక వ్యవస్థను తయారు చేశారు వాళ్ళు.
సార్ రాముడు కూడా మగాడే కదా సార్!
అవును
రాముడిని మనం ఎంత గొప్పగా పూజిస్తాం.
అవును
ఏ రోజు కూడా సీతమ్మోరిని అడవుల్లో వదిలేసినా కానీ, అగ్ని పరీక్ష పెట్టినా కానీ, ఏంటి అని మాట్లాడారు తప్పితే ఏ రోజు కూడా రాముడిని నిందించలేదే.
అవును
హ్మ్. మరి ఇక్కడ మగాళ్ళకి అన్యాయం అంటే మేబీ అటు ఇటు చూస్తారేమో గానీ ఇమ్మీడియేట్‌గా మగాళ్ళకి
సార్, రామ్ రాముడి టైంలో ఎక్కడున్నాయి సార్ చట్టాలు? ఇవన్నీ కూడా మనం చేసుకున్న చట్టాలు రీసెంట్గా.
హ్మ్.
మన కర్మకి ఏంటంటే ఇప్పుడు మహిళా ఓట్లు అనేవి చాలా కీలకంగా మారిన విషయాలు. అంటే మగాళ్ళ ఓట్లు అటు ఇటు పోవచ్చు, లేకపోతే మెజారిటీ ఇప్పుడు హిందువుల ఓట్లు అటు ఇటు పోవచ్చు, మైనారిటీ ఓట్లు మాత్రం గంపగుత్తగా పడతాయి అనే ఒక చిన్న లాజిక్ పట్టుకుంటారు మన పొలిటీషియన్స్. వాళ్ళు ఏం చేస్తారంటే చట్టాలు లేకపోతే రిజర్వేషన్లు వీళ్ళకి అనుగుణంగా చేస్తే మనం ఈ ఓట్ బ్యాంక్ని అంతా కూడా చేయొచ్చు అనే కోణంలో రకరకాల చట్టాలు చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఎలా మీరు గమనించండి, అంటే ఒక రిజర్వేషన్ ఇచ్చారంటే మాకు రిజర్వేషన్ ఇవ్వండి, మాకు రిజర్వేషన్ ఇవ్వండి, మాకు రిజర్వేషన్, ఇలా ఇలా రిజర్వేషన్ పోతూనే ఉన్నాయి. అలాగే లేడీస్కి సంబంధించిన చట్టాలు చూసుకుంటే ఎప్పుడో నాకు ఎవరో చెప్పారు, ఒక ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ రాకముందు ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో అంటే వరకట్నం కావచ్చు, గృహహింస కావచ్చు, వీటికి సంబంధించి మగాడిని తీసుకెళ్ళి లోపలేయచ్చు.
హ్మ్.
మగాడినే కాదు, వాళ్ళ అత్త, వాళ్ళ మామ, సారీ అదే మగాడి తండ్రి, తల్లి, ఆడబిడ్డ ఎవరున్నా సరే అందరినీ, ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకెళ్ళి తీసుకెళ్ళి లోపలేసి అరాచకమైన చట్టం దాన్ని తీసుకొచ్చి ఎన్ని కుటుంబాలని వేధించి సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిన ఒక స్టేట్మెంట్ మీరు వినండి.
హ్మ్. హ్మ్.
ఇది this looks like a legal terrorism అని సుప్రీంకోర్టు నోటి నుంచి వచ్చిన మాట.
ఓకే. ఓకే.
ఒక సుప్రీంకోర్టు భారతదేశంలో ఉన్నత న్యాయస్థానంలో ఉన్న జడ్జి గారి నోట వచ్చిన మాట ఇది లీగల్ టెర్రరిజం లాగా తయారైంది ఈ సెక్షన్ అడ్డం పెట్టుకొని.
హ్మ్. ఓకే.
వందకి తొంభై తొమ్మిది శాతం కేసులు ఇటువంటివి.
అంటే నిజంగా అసలు చట్టాల్లో మగవాళ్ళకి ఫేవర్‌గా, ఆడవాళ్ళకి ఫేవర్‌గా అంటూ ఏమన్నా ఉందా సార్ అసలు ఆ వేరియేషను?
ఒక మీకు డైరెక్ట్గా ఇప్పటిదాకా సిస్టమ్స్ గురించి చెప్పాను, మీకు చట్టం గురించి చెప్తాను.
హ్మ్. హ్మ్.
సెక్షన్ ఫోర్ నైంటీ త్రీ ఈ చట్టం ఏం చెప్తుందంటే గృహహింస కాదు, అది four ninety eight, ఇది ఫోర్ నైంటీ త్రీ గృహహింస, అది కూడా ఆడవాళ్ళే పెట్టగలగాలి.
గృహహింస. Okay. Okay. ఆ! సారీ. హ్మ్.
అసలు ఇది మర్చిపోతానేమో, మళ్ళీ ముందుగా చెప్పేస్తాను. మీరు ఫోర్ నైంటీ త్రీకి వస్తాను, అంతకన్నా ముందు ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో మీరు అనుకుంటున్నట్టుగా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కాదండి. మళ్ళీ ఇక్కడ వైఫ్ లేకపోతే ఉంచుకున్నదో, లేకపోతే ప్రియురాలో, లేకపోతే గర్ల్ ఫ్రెండ్, what ever, ఈ ఈ కోణంలో అంటే లవ్తో పాటు లస్ట్ కూడా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే అట్ the position అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉన్నారు తప్ప, ఒక అత్తగొర్ర మహిళే కదా, ఒక కోడలు బాగా బలంగా దిట్టంగా ఉండి మొగుడు ఆఫీస్కి వెళ్ళంగానే ఆవిడకి అన్నం పెట్టకుండా ఆవిడని కింద పడేసి నాన్న కొట్టు కొట్టి ఇట్లాంటి వాళ్ళు చాలామంది చూసాం కదా మనం.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఏ అత్త అయినా సరే ఆ ఉమెన్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయగలదా? ఆవిడకి ఏమన్నా సాక్ష్యాలు చట్టాలు ఉన్నాయి? లేవు. ఒక ఆడబిడ్డ, సార్ మా అన్నయ్య భార్య రోజు నన్ను టార్చర్ చేసుకో తంతుంది సార్ అని చెప్పి ఒక ఆడబిడ్డ వెళ్ళి కేసు పెట్టగలుగుతుందా?
హ్మ్.
లేదు. ఓం డబ్ల్యూపిఎస్ అంటే మన ఒక లాయర్ గారు అభివర్ణించారు, వైఫ్ పోలీస్ స్టేషన్ అది. సో మీకు ఇంకొక రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తా. హన్సిక ఉన్నారు కదా, హన్సిక మోట్వాని హీరోయిన్, దేశముదురులో కూడా చేశారు.
హ్మ్.
ఆవిడ మీద ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టారు. అదేంటి మీరు ఆశ్చర్యపోవచ్చు, అది మగాళ్ళ మీద కదా పెట్టేది, ఆధార్.
అదే గదా!
మీరు అదే అర్థం చేసుకోవాల్సింది. ఒక భార్య భర్తే కాకుండా భర్త, అక్క, చెల్లి అందరూ. సో ఈ ఈవిడ అన్నయ్య భార్య, హన్సిక వాళ్ళ అన్నయ్య భార్య ఈవిడ మీద కేసు పెట్టింది,
హ్మ్. ఆడపడుచు మీద.
నన్ను వేధిస్తుంది, ఏవో డబ్బులు ఏవో సెటిల్మెంట్ బేసిక్లీ పెట్టేసింది కేసు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కోర్టుల చుట్టూ తిరుగుతుంది.